నిన్న మొన్నటి వరకు తమ పార్టీకి తిరుగులేదని చెప్పుకున్న నేతలు, జగన్మోహన్ రెడ్డి మా పాలిట దేవుడు అని చెప్పుకున్న నేతలు ఇప్పుడు పార్టీలో ఉండలేకపోతున్నారు. పార్టీలో కంటిన్యూ కాలేక బయటకు వచ్చేస్తున్నారు. పదవులకు రాజీనామా చేసేవాళ్ళు కొందరు, ఏకంగా రాజకీయాలకే స్వస్తి పలుకుతున్నాను అని చెప్పేవాళ్ళు మరికొంతమంది. ఇది ఎంతవరకు వెళ్ళబోతోంది? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు నేతలను, నేతల మనోభావాలను రాజకీయాలకు దూరం చేసేలాగా ఆ నిర్ణయాలు ఉన్నాయా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ రాజీనామా, ఓకే, ఆయన జనసేనలో చేరిపోయారు. నిన్న అక్కడ ప్రకాశం జిల్లా అన్నా రాంబాబు రాజీనామా, ఒక ఆ రాజీనామా కూడా కాదు, ఒక రకంగా ఆయన పార్టీ గుడ్ బై చెప్పడం, ఇంక రాను, నేను పోటీ చేయను, ఏ పార్టీలో ఉంటాను అని కూడా ఆయన అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఒక రకంగా ఆయన ఆవేదనతో కూడిన మాటలైతే కనిపించినాయి. ఆయనకేదో అన్యాయం జరిగింది అనేది, అంటే సీట్ రాదు అనేది ఒక విషయం ఆయనకు ముందే చెప్పడమా, లేదంటే ఆయన జాగ్రత్త పడ్డారా? నిజంగా రాజకీయంగా చూసుకుంటే ఆయన రాజీనామా చేయొచ్చు, వేరే దాంట్లో పోటీ చేయడానికి రెడీ అవ్వచ్చు, అలా కూడా చెప్పలేదు. ఎలా చూడాలి ఆయన రాజీ ఆయన ఆయన దాన్ని అసలు?
బేసిక్గా ఆయనకి ఆప్షన్ లేదు వేరే పార్టీలో.
లేదా
ఇదివరకు తెలుగుదేశం అయింది, జనసేన అయిపోయింది, కాబట్టి ఇప్పుడు ఇంకా ఆప్షన్ లేదు అక్కడ. అవతల వాళ్ళు ఆప్షన్ ఇస్తే చేస్తాడేమో, కాబట్టి రాజకీయ సన్యాసం ప్రకటించాడు ఆయన, ఈ ట్రిప్ ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పేసి. ప్రాక్టికల్గా అక్కడ సిద్ధారాఘవరావుకి ఇస్తున్నట్టున్నారు కాబట్టి మరి ఆటోమేటిక్గా అందులో సామాజిక వర్గం కూడా సేమ్.
అవును.
ఒకసారి సిద్ధా వెళ్ళి దిగితే కనుక సిద్ధా కొంచెం పవర్ఫుల్, పోల్ మేనేజ్మెంట్ అది చేయడంలో కొంత ఎక్స్పర్ట్, తను ఆల్రెడీ అనుభవం ఉన్నటువంటిది కాబట్టి, వయసులో ఉన్నాయి కథ అంతా కూడా ఉంది కాబట్టి తను కొంచెం సీరియస్గా ఎఫర్ట్ పెట్టగలుగుతాడు.
అవును, మంత్రిగా కూడా చేశారు కదా.
ఇప్పుడు తన నియోజకవర్గంలో వేరే క్యాస్ట్కి ఇస్తే కనుక ఓకే.
అంటే ఈయన సిట్టింగే కదా, గెలిచిన ఎమ్మెల్యేనే కదా.
అవును, అసంతృప్తి ఎక్కువ ఉంది పబ్లిక్లో, దానికి ఏం చేస్తారు? ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మనం ఎమ్మెల్యే అయ్యాం, అయిన తర్వాతన ఫస్ట్ క్యాడర్ని సంతృప్తిపరచుకోవాలి. ఆయన బయట నుంచి వచ్చాడు కదా, వైసీపీలో పుట్టినోడు కాదుగా, వేరే పార్టీ నుంచి వచ్చినోడు కదా. చాలా చోట్ల డిస్ప్యూట్ ఏంటంటే, అదే అనేది చాలా చోట్ల ప్రాబ్లం ఏంటంటే, వేరే పార్టీ నుంచి వచ్చినప్పుడు నువ్వు ఇప్పుడున్న క్యాడర్ని సంతృప్తిపరచుకోవాలి, సమన్వయం చేసుకోవాలి.
ఆయన అంతకుముందు పీఆర్పీలో కూడా చేసినట్టున్నారు కదా.
లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ ఆత్మీయ సమావేశాలను అన్ని పెట్టిస్తుంది తెలుగుదేశం జనసేన మధ్యన? కలుపుకోకపోతే తర్వాత ఎవరిదో నాడే ఉంటే ఏడివిడి అంటారు, ఎవరిదో వాడిదే. ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేసుకొస్తున్నారు? ఇప్పుడు ఇప్పుడు కూడా రేపు సమస్య అదే అవుతుంది, అది జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకు చాలా చోట్ల మారుస్తున్నారంటే, కార్యకర్తలు మొదటి నుంచి కష్టపడ్డటువంటి వాళ్ళు కార్యకర్త, అది సోషల్ మీడియాలోనా విడిగానా జెండా పట్టుకుని గొడవలు పడ్డోళ్ళు కార్యకర్తలు. నాయకుడు అనేవాడు కార్యకర్తను వెనకేసుకు తిరగాలి, వాళ్ళలో వాళ్ళు గొడవ పడుతుంటారు, కూర్చోబెట్టి సర్దుబాటు చేయాలా, నువ్వు చేయగలిగింది చేయాలి వాళ్ళకి, ప్రభుత్వం నుంచి చేస్తావా నీ సొంతంగా చేస్తావా ఏదో ఒకటి.
అంతే తప్పించి ఒకడిని చేరదీసి ఇంకోటిని నువ్వు శత్రువు చేసుకోకూడదు.
హ్మ్.
కార్యకర్త ఇద్దరు కలిస్తేనే కదా, రెండు చేతులు కలిస్తే చప్పట్లు.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా చాలా చోట్ల ఒక వర్గాన్ని ఎంకరేజ్ చేసి ఇంకో వర్గం వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తుంటే, వాళ్ళు వాళ్ళు కేసులు దాకా వెళ్తుంటే ఒక వర్గాన్ని ఎంకరేజ్ చేస్తూ ఇంకో వర్గాన్ని ఏడిపించడం అన్నటువంటి జరిగినాయి చాలా చోట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా చోట్ల పబ్లిక్ ఎగనిస్ట్ కంటే కూడా సొంత క్యాడర్లో ఉన్నటువంటి అసంతృప్తులు చల్లార్చడానికి సీట్లు మారుస్తున్నారు నేను అనుకుంటున్నాను.
హ్మ్.
నిజమో కాదో తెలియదు కానీ ఒకటి సామాజిక సమీకరణాలు బీసీలకు ఇవ్వడం ఇది వేరు, మిగతా వాటిట్లో జరుగుతున్నటువంటిది క్యాడర్ని కంట్రోల్ చేయడం చేతకాలేదు వీళ్ళకి.
హ్మ్. ఆ! అది ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ప్రతిదీ నోట్లో ముద్దపెట్టి చెప్తారా రాజకీయాల్లో? jagan ఏ అన్నా నువ్వు ఇట్లా చెయ్యి అన్నా, ఏంది వాడిని ఇట్లా అన్నా అంట, నువ్వు వీడిని చూడన్నా అంటాడా?
హ్మ్. హ్మ్.
కొంతమంది సొంత కార్యకర్తల మీద కేసులు పెట్టించారు, సొంత వాళ్ళ మీద జైల్లో పెట్టించిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా, ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఎమ్మెల్యేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి గ్రౌండ్ లెవెల్లో కలిసి పనిచేసే పరిస్థితి లేదు.
హ్మ్.
వాళ్ళు ఎందుకోసం పనిచేయాలి? jagan అంటే ప్రేమే ఇక్కడ.
హ్మ్. అవును.
వాళ్ళు చూడండి అన్ని సర్వేల్లో కూడా jagan యాభై ఐదు శాతం మెజారిటీ అంటున్నారు, యాభై ఐదు శాతం పబ్లిక్ సపోర్ట్ అంటున్నారు, chandrababu ముప్పై ఐదు శాతం మంది సీఎంగా కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎమ్మెల్యేల పరంగా వచ్చిన వ్యతిరేకత అతన్ని దెబ్బతీసే పరిస్థితి ఉంది కాబట్టి మార్చుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నారాంబాబు అక్కడ కార్యకర్తలతో ఎమర్జీ కాలేకపోయాడు.
హ్మ్.
అతనే ఇప్పుడు తాజాగా ఏమన్నాడు, రెడ్లు నన్ను శాసిస్తున్నారు, లేకపోతే ఒక వర్గం నన్ను శాసిస్తున్నారు. శాసిస్తే శాసించబడే మనిషి.
హ్మ్.
నా నేను విన్నది గిద్దలూరులో ఏంటంటే అసలు ఇది వన్ మ్యాన్ ఆర్మీ, డిక్టేటర్షిప్పే, ఎవడి మాట అండి అతను.
అవును. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఏం జరుగుతుంది?
హ్మ్.
రెండవది, ఇదివరకటికి మళ్ళీ దోచుకోవడానికి అవకాశం లేకుండా పోయింది.
హ్మ్.
ఎవరి కాళ్ళకి వాళ్ళ నియోజకవర్గంలో ఇసుక, మందు మెయిన్.
హ్మ్.
ఇక్కడ కేడర్ దగ్గర ఎక్కడ లోపం వచ్చిందంటే, సాధారణంగా ఇసుక మందు కలిపి ప్రతి ఎమ్మెల్యేకి కోటి నుంచి కోటిన్నర రూపాయలు ప్రతి నెల ప్రాఫిట్, కోటి రూపాయలు మినిమం వీళ్ళు అసోసియేషన్ నుంచి తెచ్చిస్తారు మందు షాపుల వాళ్ళు.
హ్మ్. అ మంచి ఆదాయం ఒక రకంగా అది. హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు వీళ్ళే వ్యాపారంలో దూరిపోతారు, కొన్ని చోట్ల ఎవరికైనా లాసెస్లో ఉన్న వీళ్ళే కొనేసుకోవడం, లేకపోతే వీళ్ళే వేలంలో లాగేసుకోవడం, ఇవన్నీ చేసుకుంటారు బెల్ట్ షాపులు వీళ్ళ మనుషులు.
హ్మ్. అవును. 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 అవును.
ఇప్పుడు ఇది ఓ రకంగా చెప్పాలంటే ఆర్గనైజ్డ్ కరప్షన్ని జగన్మోహన్ రెడ్డి జరగనీయకుండా చేశాడు. ఎట్లా అంటే వెరీ సింపుల్ లాజిక్ చెప్తా.
హ్మ్.
అంటే politics corruption, ground corruption with mining or liquor, ఈ రెండిట్లో ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మీరు ఎమ్మెల్యే, మీ దగ్గర ఒక పాతిక మంది బలమైనటువంటి డివిజన్ల వైడి లీడర్లు ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఓ వంద మందిని పోగేసుకురాగలిగిన వాళ్ళు ఓ పాతిక మంది ఉంటారు.
హ్మ్.
వాళ్ళు మీకోసం పనిచేశారు. పనిచేసేటప్పుడు ఏం చేస్తారు, తలకు ఐదు లక్షలు పది లక్షలు వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెడతారు మీకు బ్యానర్ పెట్టడానికో ఏ పెట్టడానికి.
హ్మ్. హ్మ్.
మరి మీరు పవర్లోకి వచ్చాక ఏం చేయాలి?
హ్మ్.
డబ్బులు తలా ఇంత ఇస్తారా? మీకే నుంచి వస్తాయి డబ్బులు?
అంతేగా. హ్మ్.
కాబట్టి అప్పటికే మీరు మీ ఆస్తులో మీను ఏ పెట్టుకుని చేసుంటారు. మీరు పవర్లోకి వచ్చారు కాబట్టి మీరు ఏం చేస్తారు, ఒకటి ఇసుక, రెండోది మందు షాపులు, బెల్ట్ షాపులు, తర్వాత వచ్చేటప్పటికి దాన్ని ఏమంటారు కాంట్రాక్ట్, లోకల్గా ఉన్న కాంట్రాక్ట్లు, రోడ్లు, కాలువలు, డ్రైనేజీలు, ఇట్లాంటి కాంట్రాక్ట్లు ఉంటాయి కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఆ ఎమ్మెల్యే చేతికి తీసుకుంటారు.
హ్మ్.
తీసుకుని ఈ కేడర్కి అప్ప చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇసుక, అరే ఈ మీ గ్రూపు ఆ ఏరియాలో ఇసుక మీరు చూసుకోండి, ఈ గ్రూపు ఈ ఏరియాలో ఇసుక చూసుకోండి, చూసుకుని నాకు మీరు ఎంత తీసుకుని నాకు ఎంత పట్టుకొచ్చేయండి, మీరు ఇరవై రూపాయలు తీసుకోండి, నాకు ఎనభై రూపాయలు పట్టుకొచ్చి ఇచ్చేయండి.
హ్మ్. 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 హ్మ్.
వీడికి ఇక్కడ ఉపాధి దొరుకుతూ ఉంది, ఇరవై రూపాయలు మిగులుతుంది, ఇక్కడ ఎనభై రూపాయలు.
అవును. ఇంతకుముందు ఎమ్మెల్యేల చేతుల మీదుగా చాలా కాంట్రాక్ట్లు కూడా వెళ్ళాయి అనేవారు.
అదే అంటున్నా మీకు రోడ్ల కాంట్రాక్ట్లు ఇవన్నీ కూడా
వాళ్ళ బెనామీలకు కానివ్వండి. ఇప్పుడు అది కూడా దొరకట్లేదు అనే ఒక బాధ కూడా వాళ్ళ.
అదే అంటోంది నేను అనేది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు కాంట్రాక్ట్లో రెండు రకాలు ఉండేదండి.
హ్మ్.
కాంట్రాక్టర్లో వందకి ఎనభై మంది తెలుగుదేశం వాళ్ళే ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే ఏళ్ల తరబడి ఆ పార్టీ ఉండటం, మధ్యలో కాంగ్రెస్ వచ్చిన ముఖ్యమంత్రులు మారిపోతూ ఉంటారు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళని నమ్ముకుని ఉండలేరు.
హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్ గెలిచిందనుకోండి, వీళ్లతో నిజాయితీ పరులైనటువంటి అవినీతిని నడిపే కాంట్రాక్టులు వీళ్ళు.
హ్మ్. అవును.
ఎలా అంటే తెలుగు అధికారంలో ఉన్న వాళ్ళకి అరవై పైసలు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి నలభై పైసలు ఇస్తారు వీళ్ళు వాటా, ఏది లా మామూలు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. అవును.
అది తెలుసు.
హ్మ్.
వైసీపీ వాళ్ళు కూడా అంటారు కొంతమంది నవ్వుతా, తెలుగుదేశం వాళ్ళతో ఒక బెనిఫిట్ ఏంటంటే మనం ప్రతిపక్షంలో ఉన్నా సరే మన నలభై పైసలు మనకి నెలకి తెచ్చి ఇచ్చేస్తారు, అధికారంలోకి వచ్చే డబ్బులు రావట్లేదు ఇప్పుడు వీళ్ళకి.
హ్మ్. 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 అవును. అవును. మెయిన్ అది. హ్మ్.
కాంట్రాక్ట్ లేదు, ఇసుక లేదు.
హ్మ్.
ఇప్పుడు మద్యం షాపులే ఉన్నాయి అనుకోండి, ఒక షాపు, దానికి పర్మిట్ రూము, పక్కన బెల్ట్ షాపులు, ఇవన్నీ కార్యకర్తలకే అప్పచెప్పేది.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా ఆడు ఉపాధి పొందుతాడు కింద, పైన సంపాదన ఒక కోటి రూపాయలు అక్కడ ఎమ్మెల్యేకి వెళ్తే కోటి కోటిన్నర ఈ రెండింటి మీద డబ్బులు వస్తున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
కొంతమంది కేడర్కి పంచుతాడుగా, ఎవరికన్నా ఒంట్లో బాగాలేదు, పెళ్ళో పేరంటమో సమస్య, ఆర్థిక ఇబ్బందులు ఉంటే డబ్బు తీసుకెళ్ళి ఇస్తాడుగా వాళ్ళకి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎందుకు ఫ్రీగా వస్తుంది కాబట్టి ఒకటిన్నర యాభై పడేస్తే పోయే, ఆ విధంగా ఉంటుంది.
అవును. అవును.
నెలకు ఒక కోటి ఆడు మిగిల్చుకుని ఒక యాభై ఖర్చు పెడతాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఏడాదికి వచ్చేటప్పటికి ప పన్నెండు కోట్లు వస్తుంది, ఐదేళ్ళకి వచ్చేటప్పటికి ఒక అరవై కోట్ల రూపాయలు పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి ప్రిపేర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
jagan ఈ సంపాదన ఏమీ చేయనీలా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఈ కాంట్రాక్ట్లు మీరు చెప్పినట్టు రోడ్డు కాంట్రాక్ట్లు, కాలువ కాంట్రాక్ట్, డ్రైనేజ్ కాంట్రాక్ట్, ఇవన్నీ కూడా సిండికేట్లు ఏమీ లేవు.
అవును. అవును. మెయిన్ సిండికేట్లు సిండికేట్లు కూడా లేవు కదా ఇప్పుడు. హ్మ్.
ఏమీ లేకుండా ఒరిజినల్గా చెప్పాలంటే క్లీన్ కా గవర్నమెంట్ కాన్సెప్ట్ తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఎక్కడో కొంతమంది నాయకులు చేయలేదని చెప్పను, వాళ్ళు ఇక ఒక రకంగా డామినేటెడ్ క్యారెక్టర్లు, ఇక వాళ్ళని jagan కూడా కంట్రోల్ చేయలేని క్యారెక్టర్లు మాత్రమే సంపాదించుకోగలిగారు.
హ్మ్. హ్మ్. ఆర్థికంగా బేర్ చేయలేని సిట్టింగ్ ఎమ్మెల్యేలు వైసీపీలో కొనసాగడం కష్టమని తేల్చేసిందా ఈయన అన్నా రాంబాబు రిజైన్?
అస్సలు సంబంధం లేదు అది. ఆర్థికంగా వాటికి కూడా అన్నారాంబాబు ఫుల్ సౌండే, కావాలంటే వంద కోట్లు ఇసిరిపడేయగలడు అతను, అంత సీన్ ఏం లేదు.
హ్మ్. హ్మ్. అంటే మొన్నే మొన్న మధ్య ఆయన ఆయన అన్న మాటే ఒక మాట, ఖర్చు పెట్టడమే తప్ప వచ్చేది ఏం లేదు దీని ద్వారా అని ఆయన ఒక మాట.
అదే అంటే నేనే చెప్పాను కదా ఇప్పుడు, ఇప్పటిదాకా నేను చెప్పిన రూటు
అంటే అందరితో చాలా అదే చాలా మందిలో అదే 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 అర్థమైంది. ఆ ఆ భావన ఉన్న వాళ్ళు చాలా మందే ఉంటారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు ఈయన బాటలోనే ఉంటారా రేపు?
అట్లే ఉండదు. ఇప్పుడు అట్లాగైతే కనుక రాజకీయాల్లోకి సంపాదించుకోవాలి అని వస్తే ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్. లే ఉమ్. ఉమ్. లేదంటే ఇంక ఎమ్మెల్యే అవ్వాలంటే వైసీపీలో కోట్లు ఖర్చు పెట్టాల్సిందే తప్ప మనకు వచ్చేది ఏముండదు అని ఫిక్స్ అయిన వాళ్ళే రావాలా?
ఫిక్స్ అవ్వాలి అంతే, ఫిక్స్ అవ్వాలి అంతే.
ఉమ్. ఉమ్.
మనకి ఇష్టపడితేనే రావాలి.
ఉమ్.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో తింటే జనాలు అమ్మల్ని అక్కల్ని తిడతారు.
ఉమ్.
ఇప్పుడు ఏమీ తినకపోతేనే ఇన్ని వార్తలు రాస్తే ఇసుకలో తినేశారు, అది తినేశారు, ఇది తినేశారు.
ఉమ్.
పక్కన మందు షాప్, బెల్ట్ షాపులు లేనీయకుండా అయితే గీతే ఏమన్నా వీడి దగ్గర తీసుకుని వెళ్ళి బెల్ట్ షాపులు అమ్ముకోవాల్సిందే.
ఉమ్.
కానీ గవర్నమెంట్కి ఎంతవరకు మళ్ళీ పెట్టలేదు కదా పర్మిట్ రూములు ఇవన్నీ.
అవును. ఉమ్.
ఇసుక కూడా గవర్నమెంట్ డబ్బులు వసూలు చేస్తుంది. ఆ తర్వాత నువ్వు ఎంత అమ్ముకుంటావు, ఎక్కడ అమ్ముకుంటావు నీ ఇష్టం.
అంతే. అవును.
గవర్నమెంట్ రేటు ఫిక్స్ చేసింది.
ఉమ్.
ఆ రూట్లో ఉన్నా సరే తినేస్తున్నారు అని చెప్తుంటే ఇంకా ఇంకా కొత్తగా అసలు ఏం తినకపోయినా చేస్తే నిజంగా తింటే ఇంకెంత రచ్చ ఉండేది.
ఉమ్. ఉమ్. అవును, అదే కదా. ఉమ్. ఉమ్.
ఇక్కడ సామాన్యుడికి డైరెక్ట్గా టచ్ అయింది ఏం లేదు కరప్షన్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇదివరకే ఉండేది తెలుగుదేశం హయాంలో లిక్కరు, ఇసుక, వీటికి తోడుగా వాళ్ళ పేరేంటి జన్మభూమి కమిటీలు, అది తినేటివేనా, లోకల్ కాంట్రాక్టులు తినేటివేనా?
ఉమ్. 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 అంతే. ఉమ్. అది పక్కా. ఉమ్.
మరి ఇన్ని రకాల తిండి ఉంది.
ఉమ్.
ఇప్పుడు jagan దగ్గర తిండి ఏమి తిన్న ఎట్లా?
ఉమ్.
ఓ రకంగా అదేదో అంటారు కదా, గడ్డివాము దగ్గర కుక్కలెక్కని తను తినదు ఇంకోళ్ళ తిన్నయ్యదు అనేటువంటిది అంటారు కదా.
ఉమ్. కడుపు కోత కారణం, సీట్ల కోత కారణం, ఈ రాజీనామాలు రాజకీయ సన్యాసాల వెనక.
ఇక్కడ బేసిక్గా ఛాయిస్ లేదు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంలో టికెట్ ఉందంటే వెళ్ళిపోతాడు ఆయన, జనసేనలో టికెట్ ఉంది ఆ సీట్ నుంచి ఇస్తారంటే వెళ్ళిపోతాడు.
ఉమ్. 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 అంటే కొంతమంది సీట్లు లేకపోయినా వెళ్ళడానికి సిద్ధం అవుతున్నారు. రేపు జనవరి నుంచి అయి ఉంటాయి. నా పెండెం దొరబాబు కానీ జ్యోతుల చంటిబాబు కానీ ఆల్రెడీ వాళ్ళు రెడీ అవుతున్నారు.
ఆ ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితి అది.
అన్- ఉమ్, అదే.
ఎమ్మెల్సీ ఇస్తారన్నో లేకపోతే ఇంకోటి ఏదన్నా ఆశించి ఉండొచ్చు, లేదా సామాజిక సమీకరణ లెక్కేసుకుంటూ ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. అంటే jagan వైసీపీలోను మేము ఉండలేము బాబోయ్ అని చెప్పి చేతులు ఎత్తేస్తున్నారు వీళ్ళందరూ. ఆ పరిస్థితి ఎంత- అంటే డైరెక్ట్గా అనకపోయినా దా ఉమ్.
ఆ ముక్క అంటలేదు కదా వాళ్ళు ఎవరు కూడా. సీట్లు ఇవ్వలేదు కాబట్టి పోతున్నారు, సీట్లు ఇస్తే ఉంటారుగా, సీట్లు ఇవ్వట్లేదు కాబట్టి పోతున్నారు.
ఉమ్. అదే. ఉమ్. ఉమ్.
jagan ఇట్లాగా మొండిగా ఉంటాడు అనుకోలేదు.
అవును. ఉమ్.
నువ్వు చంద్రబాబు నాయుడు మొండితనం చేయలేకపోయాడు, ఓడిపోయాడు.
ఉమ్. ఉమ్.
ఆయన పేరేంటి కేసీఆర్ మొండితనం చేయలేకపోయాడు, ముప్పై నలభై సీట్లు మారితే గెలిచేవాడేమో, వద్దనుకున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
జగన్మోహన్ రెడ్డి నిర్మోహమాటంగా చేస్తున్నాడు.
సిట్టింగులను వదులుకోవడం జగన్మోహన్ రెడ్డి గారు ఓకే, ఆయన గెలుపు కోసమా రాష్ట్రం కోసం అనేది పక్కన పెడితే అది సాహసమా ఒక పాయింట్. లేదంటే మొన్న లోకేష్ గారు అడిగినట్టు ఈ నియోజకవర్గాల్లో ఈ ఎమ్మెల్యే పనికిరాడు అని ఇంకో నియోజకవర్గంలో పెట్టి అదే ఎమ్మెల్యే అక్కడ పనికొస్తాడు అనడం, ఆ కాన్సెప్ట్ ఏంటి?
అది వాళ్ళ పార్టీ వాళ్ళని అడిగి ఉండాల్సిందే. ఆనంద్ బాబు నిన్ను జవహర్ను లేకపోతే ఆవిడ పేరేంటి అనితను పెట్టుకున్నప్పుడు అని ఉండాల్సిందే, అది కనుక్కుని ఉండాల్సిందే ప్రాక్టికల్గా.
ఉమ్. అనితన ఉమ్, బాబు గారు. ఉమ్, ఉమ్,
ఇక్కడ jagan చేస్తున్న దాంట్లో స్థానిక నాయకుల మీద అసంతృప్తి ఉన్నటువంటి వాళ్ళు సంబంధించిన సంఖ్య స్వల్పం, అది పదిహేనో ఇరవయో ఉన్నట్టుంది. మిగతాదంతా ఏంటి, సామాజిక సమీకరణాలు ఇక్కడ మేజర్.
ఉమ్, మెయిన్ అదే. ఉమ్,
ఇది ఎన్నికలు అనేది మనకి రొటీన్గా ఓటేసి వచ్చేవాళ్ళం.
హ్మ్.
రాజకీయ పార్టీలకి చావోరేవో లాంటిది ఒక యుద్ధం.
హ్మ్. హ్మ్.
యుద్ధంలో అన్ని దళాలని కలుపుకుంటారు కానీ మన దగ్గర గుర్రాలు ఉన్నాయి దాంతో ఆడుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో నీ దగ్గర ఉన్న దాంతో యుద్ధం చేయంటున్నాయి అమెరికా యూరప్ దేశాలు.
హ్మ్. హ్మ్.
రష్యా వాడు నా దగ్గర తుపాకీనే ఉంది, నువ్వు కూడా తుపాకీతోనే రా, మన ఇద్దరం తుపాకీతోనే కాల్చుకుందాం అంటే ఊరుకుంటాడే ఏంది?
హ్మ్.
బేసిక్గా నా దగ్గర తుపాకీనే ఉంది కాబట్టి నువ్వు కూడా తుపాకీని తీసుకోవడం ధర్మం అంటే ఊరుకుంటారా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ చంద్రబాబు నాయుడు పక్కన పవన్ కళ్యాణ్ పట్టుకొచ్చుకుంటాడు, బీజేపీని సంబంధాలు పెట్టుకుంటుంటాడు, కమ్యూనిస్టులతో సంబంధాలు పెట్టుకుంటాడు, రెండు పరస్పర విరుద్ధ శక్తులతో.
హ్మ్.
మరొక వైపున మీడియానంతా తన చేతుల్లో పెట్టుకుంటాడు, ఇంకోవైపున జనసేన వాళ్ళతో సంబంధించినటువంటి చోట్లను తన వాళ్ళని పెట్టి పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇన్ని అస్త్రాలు చంద్రబాబు వేస్తంటే సోద్యం చూస్తా కూర్చుని అయ్యో చంద్రబాబు ఆయన చేయాలని ఆయన చేస్తూ ఉంటాడు, మన వాళ్ళు అందరు ఇట్టగా కూర్చోవాలి, నాకేం సంబంధం లేదని కూర్చుంటాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ప్రాక్టికల్గా ఏం జరుగుతున్నది? భారతదేశ చరిత్రలో తెగించి సామాజిక సమీకరణాలు చేసినటువంటి ఏకైక పార్టీ జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ అయితే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఇన్నేళ్లలో.
హ్మ్. హ్మ్.
అంటే సామాజిక సమీకరణాల్లో మార్పులు చేర్పులు ఉండటం చాలా జరుగుతాయి, చిన్నవి అవి స్వల్పంగా చేస్తుంటారు.
అవును. హ్మ్.
అరే ఒక్క మాట చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎంత అండి, ఎన్ని సీట్లు ఇస్తారు?
హ్మ్. హ్మ్.
రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎంత, ఎన్ని సీట్లు ఇస్తారు?
హ్మ్. హ్మ్.
అంటే ధనవంతుడైనటువంటి ఇప్పుడు ఎక్కడ ఎందుకు మన తెలంగాణలో ఎంత అన్యాయం ఒక రకంగా చెప్పాలంటే, ఇప్పుడు నలభై ఐదో నలభై ఆరో రెడ్లు గెలిచారు, బీసీలు రెండు కోట్ల మంది పెట్టుకుని నలభై ఐదు సీట్లు వాళ్ళే గెలిస్తే, ఏడు శాతం ఉన్నోళ్ళు గెలిస్తే ఇంకెందుకు ఇంకేం సామాజిక న్యాయం జరిగినట్టు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అన్ని పార్టీలు కలిపి. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇతను ఆ సామాజిక న్యాయం క్రిందసారే చేశాడు, రెండు వేల పంతొమ్మిదిలోనే చేశాడు, సక్సెస్ అయ్యాడు కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
బీసీలని వాడుకోవటం అన్నటువంటిది మాత్రమే తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ళ నుండి చేసుకొస్తే, బీసీలకు సంబంధించి క్రియాశీలమైన పాయింట్.
హ్మ్. హ్మ్.
అది కాకుండా విజయవాడకి పంచుమర్తి అనురాధ మేయర్ ఎట్లా అవ్వగలిగింది?
హ్మ్. హ్మ్.
బీసీ మహిళ రిజర్వ్ అయ్యింది కాబట్టి.
అవును. హ్మ్.
అంతకుముందు ఆవిడ తెలుగుదేశం కాదే, తెచ్చి ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాత ఎందుకు ఇవ్వాలి ఆవిడ?
హ్మ్.
మొన్నటిసారి వచ్చింది, ఇవ్వాలిగా మరి.
మొన్నొచ్చారు ఎమ్మెల్సీ.
శ్రీధర్కి ఎందుకు ఇచ్చారు? కమ్మ సామాజిక వర్గానికి ఎందుకు ఇచ్చారు?
హ్మ్. అవును.
తెలుగుదేశం
ఓకే. ఇది మేయర్ మీరనేది. హ్మ్. హ్మ్.
శ్రీధర్కి ఎందుకు ఇచ్చారు?
హ్మ్. అంటే తర్వాత ఎమ్మెల్సీ అయ్యారుగా.
ఈమెకి ఇవ్వాలిగా.
హ్మ్. హ్మ్.
అది కదా నేను అనేది ఏంటంటే,
అవును. అవును. అవును.
వర్లరామయ్యని పక్కన పెట్టి కనకమేడలకి ఎందుకు ఇచ్చారు?
హ్మ్. అదే కదా!
బేసిక్గా బీసీలకి ఇవ్వ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎన్ని సీట్లు ఇచ్చాడండి బీసీలకి?
హ్మ్. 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 హ్మ్.
ఏది జనరల్ సీట్లు, మున్సిపాలిటీలు కార్పొరేషన్స్లో జనరల్ సీట్లు ఎన్ని ఇచ్చాడు?
అవును. హ్మ్. అవును.
సరిగ్గా చెప్పాలంటే కుల సమీకరణాలని బీభత్సంగా అమలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, బీభత్సంగా. ఇది అగ్ర కులాలకి నచ్చదు. ఆ నచ్చనటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడిని ఆదర్శంగా అనుకోవచ్చు కూడా. కానీ చంద్రబాబు మళ్ళీ వాళ్ళ సామాజిక వర్గం కాకుండా ఈ సామాజిక వర్గాన్ని నేను ఎత్తిన పెట్టుకోడు.
అవును,
రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు మీరు చూడండి టోటల్ సీట్లు అయ్యాక ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ ఇస్తాడు లేదో చూడండి, రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ ఇస్తాడు లేదో చూడండి, కాపు సామాజిక వర్గానికి ఎన్ని ఇస్తాడు చూడండి, బీసీ ఎస్సీ ఎస్టీకి ఎన్ని ఇస్తాడు చూడండి.
మెయిన్ అదే. అంటే ఈయన మార్చుకున్నారు కాబట్టి ఆయన కూడా మార్చ మారుస్తారేమో వ్యూహం.
మారుస్తే చూద్దాం. ఈ ఈ పర్సంటేజ్ చూడండి, ఇప్పుడు jagan రేపు పొద్దున ఇచ్చే పర్సంటేజ్ వాళ్ళు ఇచ్చే పర్సంటేజ్ చూడండి. ఎక్కడ ఎందుకండి ప్రత్యక్ష ఎన్నికల్లో డబ్బులో లేకపోతే ఇంకోటి అనుకుందాం, పరోక్ష ఎన్నికలైనటువంటి ఎమ్మెల్సీలు ఎందుకు ఇవ్వలేకపోయింది తెలుగుదేశం?
అవును.
ఎమ్మెల్సీలో బీసీలకు ఎన్ని ఇచ్చింది, ఎస్సీలకు ఎన్ని ఇచ్చింది, ఎస్టీలకు ఎన్ని ఇచ్చింది, మైనార్టీకి ఎన్ని ఇచ్చింది? అదే జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇచ్చాడు? రాజ్యసభ సీట్లు డైరెక్ట్గా మనం చెప్పినోడికే కదా రాజ్యసభ వచ్చేది, ఎందుకని ఇవ్వలేదు బీసీకి?
ఇప్పుడు ఏంటి యాభై శాతం బీసీలకా?
ఒట్టి బీసీలకు అని కాదు, బీసీ ఎస్సీ ఎస్టీ కలిపి యాభై శాతం ఖచ్చితంగా యాభై శాతం అమలు చేస్తున్నాడు.
అదే అదే బీసీ ఎస్సీ ఎస్టీలు కలిపి యాభై శాతం. అందులో మళ్ళీ ముప్పై శాతం మహిళలకా?
యాభైలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, ముప్పై మూడు శాతం అవుతుంది మేబీ,
యాభైలో ఫిఫ్టీ పాతిక, అదే అదే ముప్పై మూడు శాతం మళ్ళీ మహిళలకి. మిగిలిన సామాజిక వర్గాలకి ఒక రకంగా ఇప్పుడు థ్రెట్టేనా వైసీపీలో? ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ ఇంక బయటికి రావాల్సిందేనా?
అంతే కదా. అవకాశాలు ఉంటే అంటే ఒకటి నమ్ముకుంటే ఇస్తానంటున్నాడు.
అన్నా రాంబాబు కానీ
ఇప్పుడు వీళ్ళు ఎక్కువ మంది బీసీలు ఎస్సీ ఎస్టీలు అసెంబ్లీలోకి వచ్చారనుకోండి, శాసన మండలిలో వీళ్ళకి వస్తాయి అవకాశాలు బేసిక్గా, అది లెక్క.
తర్వాత మండలిలో ఇస్తారు, అది కూడా పార్టీలో ఉంటే
అప్పుడు ఇప్పటిదాకా బీసీలకు అందులో ఎక్కువ ఇచ్చాడు, అప్పుడు ఓసీలకు ఎక్కువ ఇస్తాడు అందులో.
పెద్దల సభకు వాళ్ళు వెళ్తారేమో, అసెంబ్లీలో వీళ్ళు ఉంటారు. రైట్, చూద్దాం. మొత్తానికి పార్టీలో ఉండలేక కొనసాగలేక బయటికి రావడం అనేది మొదలైందా? ఇక వైసీపీలో ఇదే కనుక కంటిన్యూ అయితే అది పార్టీకి నష్టమా లాభమా, దాన్ని ఎంతవరకు ప్రతిపక్షాలు క్యాష్ చేసుకుంటాయి చూద్దాం.